నమస్తే, ISR nine NEWSకి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట జగ్గయ్యపేట పట్టణంలో స్మైలీ హాస్పిటల్లో ఆయాసంతో ఇబ్బంది పడుతున్న పేషెంట్స్కు సరైన ట్రీట్మెంట్ అందలేదని డాక్టర్ని ప్రశ్నించిన బంధువులపై దాడికి దిగిన హాస్పిటల్ సిబ్బంది. స్మైలీ ఆసుపత్రి ముందు ఆందోళన చేస్తున్న పేషెంట్ బంధువులు. వత్సవాయి మండలం మక్కపేట గ్రామానికి చెందిన కొండపోలు వెంకట్రావమ్మ డెబ్బై ఆయాసంతో ఇబ్బంది పడుతుందని స్మైలీ ఆసుపత్రిలో అడ్మిట్ చేసిన బంధువులు. వైద్యం బాగాలేదని డాక్టర్ని ప్రశ్నించిన బంధువులు. పేషెంట్ బంధువులపై దాడికి దిగిన ఆసుపత్రి సిబ్బంది. మీరు ఎక్కువ మాట్లాడితే మీ మీద న్యూసెన్స్ కేసు పెడతామని పేషెంట్ బంధువులను బెదిరించిన ఆసుపత్రి సిబ్బంది. మేము ప్రశ్నిస్తే మాపై దాడి చేయడం ఏంటని ఆసుపత్రి ముందు ఆందోళన చేస్తున్న బంధువులు.
సెర్చ్ చేస్తే స్మైలీ అని ఈ హాస్పిటల్ కనిపించింది మాకు. ఓకే అనేసి ఈ హాస్పిటల్కి సెండ్ చేసాం. స్మైలీ ఇదే ఈ హాస్పిటల్కి సెండ్ చేసాం అనమాట. చేసిన తర్వాత నైటే ట్రీట్మెంట్ బాగాలేదంట. అంటే బాగాలేదు అంటే ఒకరికొకరు కమ్యూనికేషన్ లేదు. కమ్యూనికేషన్ అంటే ఒకళ్ళేమో ఫుడ్ తినమంటారు, ఒకరు ఫుడ్ తినొద్దు అంటారు. పేషెంట్ చూస్తే సివియర్ కండిషన్, అది ఎక్స్క్యూజ్ చేసాం. ఓకే, అందుకే మాకు భయం వేసి మేమేం చేసామంటే ఈరోజు హాస్పిటల్లో చీఫ్ డాక్టర్తో మాట్లాడదాం అనేసి హాస్పిటల్కి వచ్చాం. చీఫ్ డాక్టర్ ఎవరో ఎస్వి స్వామినో రమణనో ఎవరో మాట్లాడాం ఆయనతో. మేమైతే కేర్ తీసుకుంటాము, ప్రాబ్లం ఏం లేదు అని చెప్పారు. సరే ఓకే అనేసి మేము కాంప్రమైజ్ అయ్యి చెప్పాము, మీరు ఒకరికొకరు కమ్యూనికేషన్ లేదు, ఇట్లా పేషెంట్ సఫర్ అవుతున్నారు, ఆయాసం ఎక్కువ ఉందనేసి చెప్పాం. అది అయిపోయింది. అంతా సార్ట్ అవుట్ చేసి మేము ఇంటికి వెళ్దామని బయలుదేరేలోపు మళ్ళీ మా వాళ్ళు పిలిచారు. ఏమైందా అని చూస్తే సేమ్ ప్రాబ్లం రిపీట్ అయింది. సేమ్ ప్రాబ్లం అంటే మళ్ళీ ఆయాసం వస్తుంది, మళ్ళీ పడిపోయింది. మళ్ళీ మేము క్వశ్చన్ చేస్తాం, ఏంటండి డబ్బులు తీసుకుంటున్నారు, ఆ ట్రీట్మెంట్ ఏంటి ఇలా ఉందని క్వశ్చన్ చేసినందుకు డాక్టర్స్ అందరూ సెన్స్ ఉందా అని మాట్లాడుతున్నారు. నేను ఒక ఏరోనాటికల్ ఇంజనీర్ అండి. నేను బెంగళూరులో కెంపేగౌడ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ అటెండెంట్గా వర్క్ చేస్తాను. ఒక ఎంప్లాయీని పెట్టుకొని ఒక డాక్టరు కామన్ సెన్స్ లేకుండా సెన్స్ ఉందా అని మాట్లాడతారా చెప్పండి?
ఒక యూనిఫామ్ లేకుండా
అది అయిపోయింది. యూనిఫామ్ లేదు, ఐడి కార్డ్ లేదు, స్టెథోస్కోప్ లేదు, డాక్టర్ అని వచ్చింది. నేను అడిగాను అసలు మీరు ఎవరు అనేసి, అంటే మీకు సెన్స్ ఉందా అంటుంది. కిందకు వచ్చిన తర్వాత సరే మాట్లాడతారండి అని కిందకి పిలిచి ఇద్దరు డాక్టర్స్ మరి ఎవరో తెలీదు వాళ్ళందరికీ ఫోన్లు ఇచ్చేసి సీసీటీవీ లాగా పెట్టి పెట్టేశారు, వీడియో కాన్ఫరెన్స్ లాగా పెట్టేశారు. మేమేమైతే తీవ్రవాదులు అయిపోయినట్టు డబ్బులు తీసుకుని పారిపోతున్నట్టు అందరూ వీడియోలు తీస్తున్నారు. ఏంటి అని క్వశ్చన్ చేసినందుకు, పేషెంట్కి ఎందుకు సరిగ్గా ట్రీట్మెంట్ లేదు అని అడిగినందుకు మా వాళ్ళ మీద స్టాఫ్ మొత్తం ఏరు వాళ్ళు ఏడ్చింది వాళ్ళు
ఉన్నారు అటు
వాళ్ళందరూ కొట్టడానికి వస్తున్నారండి. మాకు న్యాయం కావాలి.
ప్లస్ వీళ్ళ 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 మీద ఆల్రెడీ చాలా ఉన్నాయండి. ఏంటి?
ఏది నేను చూపిస్తా.
ఆ.
ఇదిగోండి, మార్నింగ్ ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన వాస్తవం ఫ్రమ్ స్మైలీ హాస్పిటల్. కడుపులో నొప్పి అని చెప్పి గర్భసంచి తీసేశారంట. మాకు తెలిసినా కానీ ఈ హాస్పిటల్ పేషెంట్ని, నేను ఒక చదువుకున్న ఎంప్లాయీని కాబట్టి గాసిప్స్ని ట్రస్ట్ చేయకూడదు అనేసి నేనేం చేశాను అంటే జాయిన్ చేశాను. జాయిన్ చేసినందుకు మాకు రిజల్ట్ ఏంటంటే హాస్పిటల్ యాజమాన్యం మొత్తం వచ్చి కొట్టడానికి వస్తున్నారు. ప్లస్ ఇక్కడ డాక్టర్ పారిపోయారు. ఆ డాక్టర్ కూడా మాకు కావాలి. ఇది సార్, thank you. మీరు మాకు న్యాయం చేస్తారనేసి ట్రస్ట్ చేసి నేను మీకు కాల్ చేస్తాను. Okay, thank you.
ఆహా, ఇక్కడ ఆల్రెడీ అంట ఫోన్ కాంటాక్ట్స్ ద్వారా డీలింగ్స్, పైసలు.
అసలు మొదటగా మీకు ట్రీట్మెంట్ చేసింది ఎవరండి? మొదటగా
మొదటగా ట్రీట్మెంట్ చేసిన ఆవిడ వెళ్ళిపోయారు. ఆవిడ పేరు అడిగేలోపే
పేరేమన్నా?
ఆ పేరు అడిగే పారిపోయిందండి ఇక్కడ నుంచి, హాస్పిటల్లోంచి హాస్పిటల్లోంచి వెళ్ళిపోయింది ఆమె, చెప్పకుండా, పేరు చెప్పకుండా వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయారు. ఈ ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంది, పారిపోయారు.
ప్లస్ వీళ్ళకి తెలుసండి, వీళ్ళే న్యూసెన్స్ చేసింది. అక్కడ ఉన్న వ్యక్తులు న్యూసెన్స్ చేశారు. అ- అక్కడ ఉన్న- వీళ్ళు డీలింగ్స్, మళ్ళీ పోలీసులు వచ్చినా కానీ ఫో- ఫోన్ వదిలిపెట్టకుండా డీలింగ్స్, ఇక్కడికిక్కడే అమౌంట్లు ఇచ్చుకుంటా. ఆ, వాళ్ళు మేము మేము న్యూసెన్స్ చేసామని కంప్లైంట్స్ అంట. మళ్ళీ మేము వాళ్ళ న్యూసెన్స్ చేసింది వాళ్ళు కదా. ఫస్ట్ మా మీద ఫైట్ చేయడానికి వచ్చింది వాళ్ళు. ఆ, మేము క్వశ్చన్ చేసినందుకు క్వశ్చన్ ఆన్సర్ చెప్పకుండా మా మీద ఫైట్ చేశారు ఫస్ట్ వాళ్ళు. ఫైట్ చేసి కాక మా మీద తిరిగి కేసు పెడతా అంటున్నారు.
కాదమ్మా, ఏంది షూ వేసింది తల్లి? ఎందుకు?
ఓకే.